Team India players బ్యాటింగ్కి అనుకూలించే పిచ్లని బ్యాట్లు జులిపించగలుగుతారు. ఇండియాలో అట్లాంటి పిచ్లే ఎక్కువ ఉన్నాయి. అందుకే అక్కడ భారీగా పరుగులు చేయగలుగుతారు. That అక్కడి పిచ్లు చాలా చిన్నవి. కానీ ప్రేమదాస స్టేడియం చాలా పెద్దది. ఇక్కడ బాల్ కూడా సూపర్గా టర్న్ అవుతుంది. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని టీమిండియాని ఓడించగలిగినాం అని అన్నాడు శ్రీలంక స్పిన్నర్ మహేష్ తీక్షణ. బాబు తీక్షణ, మీరు టీమిండియాని ఓడించారు, సిరీసు గెలిచారు, ఓకే ఫైన్. కానీ ఒక్క సిరీస్ గెలవగానే అంత బిల్డప్పా? టీమిండియానే తక్కువ చేసి మాట్లాడతావా? మా టీంతో సిరీస్ గెలవడానికి మీకు 27 సంవత్సరాలు పట్టింది, అది గుర్తుందా నీకు? ఇకపై మళ్ళీ సిరీస్ గెలవాలంటే మరో 34 సంవత్సరాలు పడుతుంది, ఇది గుర్తుపెట్టుకో. పుష్కరానికి ఒక్కసారి కూడా మమ్మల్ని ఓడించలేని మీరు మా టీం గురించి మాట్లాడితే నవ్వొస్తుంది. సర్లే, మళ్ళీ ఇలాంటివి మాట్లాడే అవకాశం రాదని అత్యుత్సాహంతో మాట్లాడేశావు. కానీ నీ ప్రతి మాటకి దిమ్మ తిరిగే ఆన్సర్ ఇస్తారు. టీమిండియా ప్లేయర్స్ చేసే విధ్వంసాన్ని త్వరలోనే మళ్ళీ నువ్వు చూస్తావు, సిద్ధంగా ఉండు.